కాశ్మీర్లో హిందువులపై ఉగ్రదాడిని ఖండిస్తూ సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా కోర్టు ముందు న్యాయవాదులు నిరసన కార్యక్రమం నిర్వహించారు హిందువులపై ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని కాశ్మీర్ పశ్చిమ బెంగాల్లో వెంటనే రాష్ట్రపతి పాలన విధించాలన్న విష్ణువర్ధన్ రెడ్డి ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ కార్యదర్శి మహేష్ పాటు బార్ సభ్యులు న్యాయవాదులు మహిళా న్యాయవాదులు పాల్గొన్నారు भारत आज़ादी पाकिस्तान तक रहंदे भारत आज़ादी कढी चढ़ी कढी चढ़ी कढी चढ़ी

మిగతా గాయపడిన వారికి త్వరగా కోల్పోవాలని చనిపోయినటువంటి కుటుంబాలకు శ్రద్ధాంజలు ఘటిస్తున్నాం ఇప్పుడు నిన్న అయితే జమ్ముగా జరిగిన మారణకాండ ఉగ్రవాద దాడి అది కేవలం ఉగ్రవాద దాడి కాదు హిందూ యాత్రికపై దాడి జరిగింది అక్కడ అక్కడ వెళ్ళిన వాళ్ళను పేరు అడిగి అక్కడ లింగ విభేదాలు చూసి బట్టలిప్పి ఐడెంటిటీ కార్డు అడిగి మరీ కాచి చంపేశారు జీరో పాయింట్ బ్లాక్లో పెట్టి చంపించారు ఇది పూర్తిగా పాకిస్తాన్ కుట్రలో భాగం ఇంకెంతకాలం భరించాలి ఈ కుట్రలు ఈ యొక్క ఉగ్రవాద దాడులను ఎంతో చాలా చాలామంది కార్య యుద్ధం జరిగింది మనం భూమి కోల్పోయినాం మనం యుద్ధంలో జైనప్పటికీ జయించినప్పటికీ డెబ్బై ఏడు మంది రైతులు వదిలిపెట్టినాం ఈరోజు మరొకసారి అవసరం ఇంత పనికిరాదు పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించాలి దేశం మొత్తం వలయం ఉంటుంది ఎలా కాశ్మీర్ ప్రజలు కూడా ఇలా ఒకే ఒకే తాడిపైకి వచ్చి దేశం గుట్లా మాట్లాడుతున్నారు దేశభక్తి కోసం మాట్లాడుతున్నారు ఉగ్రవా దమ్ముంటే సైన్యంతో కొట్టాడండి అమాయకమైన ఉగ్రవా ఏం బా పాప పుణ్యం పాపలు కాని యాత్రికులు ఏం పని ఏం తప్పు చేశారు కాబట్టి ఒక బాంబు సంఘటనలో పడితే హిందువులే కాదు ఇక్కడ ముస్లిం చనిపోతుంది ఇది ఫస్ట్ గుర్తుంచుకోండి అనువాయుధం ఉంది అనువాయుధం భయపెడుతున్నారు అనువాయుధం పడితే ఇక్కడ ఇందులో పైన పడతుంది ముస్లిం పైన పడుతుంది ఉన్న సమాజం గుర్తుంచుకోవాలి ఫస్ట్ దేశం తర్వాత మతం తర్వాత కులం ఇది మర్చిపోయి మనం బతుకుతున్నాం కాబట్టి సంఘడి బాధ తరఫున ఆ మృత కుటుంబాలకు సానుభూతి ప్రకటిస్తున్నాం దాంతోపాటు మనలో జాతీయత పెరగాలి ఏం తప్పు చేసినాం చట్టాలు వస్తాయి పోతాయి రాజ్యాంగం చేస్తుంది ఇంకా వక్త్ బోర్డు ఒక వక్త్ బోర్డు బిల్ పాస్ అయితే మారిన కాండా త్రీ సెవెంటీ బిల్కి పాస్ అయితే మారిన కాండా ఆ వ్యక్తి ఆ యాక్ ఎక్కడ మన దేశం మన పార్లమెంట్ చేసిన మనకు గౌరవించకుండా ఇతరులకు పాలు పోస్తుంటే మరి మన దేశంలో మనం అందరం కూడా మేము జమ్మూ కాశ్మీర్లో అనుకుంటాం ఇక్కడ పడి తింటాం మనం ఉంటామా అక్కడ ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితి ఏమైతే ఈరోజు ఇక్కడ జీవనోపాధి మొత్తం టూరిస్ట్ పైన ఆధారపడిది వాళ్ళు ఏడుస్తారు ఇవ్వాలి ఎవరు నాకు అని చెప్పి ఇక్కడ ఆలోచించాలి ఈరోజు ఈ యొక్క కుట్ర జాతీయవాది వ్యతిరేకత జరిగిన కుట్రను చరించాలి పాలకులకు సైనికులకు అండరిలా పడాలి ఎవరే పార్టీ ఉన్నా ఎవరే మతం ఉన్నా నేవలం అందరం కూడా ఈ జాతి నిర్మాణం ముందున్నాం తెలంగాణలో ముందున్నాం స్వతంత్రం ముందున్నాం ఈరోజు ఈ ఉండాలి ఈ ఈరోజు ఎందుకంటే బైకాల్ చేయాలంటే ఇది ఇష్యూ కా ఇంకా స్టార్ట్ కాలేదు తప్పకుండా ఈ ఇష్యూ పైన కనుక వచ్చినట్లయితే మన అందరం కూడా నల్లగొడ్డి మీరు రోడ్డు మీకు రావాలి ఈ జాతి వ్యతిరేక పోరాటం చేయాలి జాతి పునర్నిర్మాణం జరుగుతుంది మహా ఉద్యమంలో మనం పాల్పొంది ఇప్పుడు దేశం అగ్రరాజ్యం అవుతున్నది పాకిస్తాన్ పా అప్పుల పాలైపోయింది అమెరికా అప్పుల పాలు అయిపోయింది ఈరోజు ఇంత కన్ను కుట్టి చేస్తున్న ఈ సంఘటనలు మనందరం కూడా ఈరోజు ఈ దేశంలో ఏ విధంగా అస్థపర చేస్తున్న సంఘటనలు ప్రతి నేవారి ఖండించాలి కుటుంబం ఖండించాలి ఇప్పుడు మనం ఏ సంఘంలోనైనా సరే ఈ యొక్క జాతి శక్తులు విజయ కంటే ఈ జాతిలో ఉన్న విద్రోహులే మనల్ని ఈరోజు జాతిని దిగజాస్తుంది ఆనాడు పురుషోత్తముడు సంబాజీగా చంపించిన ఎవరా మన వాళ్ళే పక్క ఉన్న కాబట్టి ఇలాంటి పక్క ఉన్న వాళ్ళని ఫస్ట్ ఉదమిటించి ప్రతి దేశంపై ప్రకటించాలి దానిలో నేవాల పాత్ర గణనీయం ఉన్నది చట్టాలు వచ్చినప్పుడు చట్టాలపైన వ్యతిరేకత వచ్చినప్పుడు డిబేట్ వచ్చినప్పుడు జా సినిమా ఏ డిబేట్ అయినా మనం గౌరవించాలి ఇట్లా ఉండే అట్లా ఉండే అది బాగుండే ఇది బాగుండే మాట్లాడితే ఒక న్యాయవాది ఒక జడ్జి అనేది రూల్ అవుతుంది సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ అది కాబట్టి మనం మాట్లాడితే వాళ్ళ చేతులు ఇస్తారు మన డివిజన్ అయిపోయి అది బాగుండకుండే ఇది బాగుండే ఒక జడ్జిమెంట్ అది ప్రజా సమయంలో టోటలీ అత్యున్నతమైనది బాడీ తీరిపోయి అత్యున్నతమైనది అక్కడ మనం ఉన్నాం మనం కూడా విదేశీతలకు భయపడి మాట్లాడితే అది మన జన్మ వేస్ట్ అయినట్లయితే కాబట్టి ఈ దేశంలో ప్రతి ప్రతి అంగుల మనది అందులో మన భాగస్వామి ఉన్నది కాబట్టి అందరం కూడా ఈ జాతి పునర్నిర్మాణం కోసం అడ్వకేట్ కదా మనకి ఏం పని అనదు మనం అడ్వకేట్ అంటే అడ్వకేట్ అడ్వకేట్ మనం బయటికి సమాజాన్ని జాగ్రత్తపరిచే వ్యక్తులం కాబట్టి ఈరోజు ఇరవై వచ్చిన ప్రతి న్యాయవాదికి ధన్యవాదాలు చెప్తూ ఇదే విధంగా పునర్నిర్మాణం ప్రద్యమాన్ని ముందు ఉండాలి ఈరోజు అక్కడ తప్పకుండా అక్కడ బెంగాల్లో కానీ ఇక్కడ కాశ్మీర్లో కానీ రాష్ట్రపతి పాలన పెట్టవలసిందే ఆ రెండు ప్రాంతాలను కేంద్ర ప్రాంతం అక్కడ జాతి నిలబడుతుంది వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మాట్లాడుతున్న దేశం దేశమా బయటి దేశం అర్థమవుతులేదు మనకి ఎలా ఉమర్ అబ్బుద్ద కట్టించలేడు ఏమైతున్నారు దేశంలో ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు అక్కడ సైనికుల యొక్క సైనికులు లోక సైనికులు కాపాడమంటే కేంద్రం వస్తా అంట మాట్లాడతారు అక్కడ కేంద్రం వస్తా సైనికులు వచ్చిన యొక్క ఏం చేయరా మీరు అంటే కేంద్రం వల్ల సైనికులు మేమేం చేయము ఉమర్ అబ్బుల్ మాకు వ్యతిరేకం కాబట్టి చేయము ఇటువంటి పాలకున్నంతకాలం మన దేశం ఈరోజు ఒక రాజ్యాంగ ఒక రాజ్యం వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమంలో అక్కడ ఇదే విధంగా జరుగుతున్నా అక్కడ వెస్ట్ బెంగాల్లో వేలాది మందికి ఎల్డీ కార్డులు లక్ష ఓటు బ్యాంకు రాద కోసం మన బంగ్లాదేశం తీసుకొచ్చి పెడుతున్నారు ఇక్కడ ఇక్కడ ఆశ్రయ దాడి జరుగుతున్నది లాక్కుంటారు రాసులు లాక్కుంటారు రోహింగ్యకు రోహింగ్యాలకు అవకాశం ఇస్తున్నారు ఇవన్నీ కూడా దేశ వ్యతిరేక వ్యతిరేక శక్తులు జరుగుతున్న విగ్రహాన్ని అందరం కూడా తప్పకుండా అవసరం ఉన్నది ఈ ఉద్యమంలో మనం బాల్పంచుకోవాలి

कश्मीर में जो हिंदू के नाम सुन सुन के ही गोली मार दिए हैं उसके उसके खिलाफ़ हम सब हिंदू हैं अगर हिंदुओं को हिलाने की कोशिश करेंगे तो उनका नाम और निशान भी हम मिटा देंगे हम हमारे हिंदुओं में इतना हिम्मत है और ताकत है मगर हम मानवता को देख के शांत रहते हैं बस शांति से काम करते हैं इसका मतलब ये नहीं कि हम लोग कमज़ोर हैं अगर हम लोग एक होकर लड़ने के लिए तैयार हैं तो उनका नाम निशान भी हम मिटा देंगे